హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరొక మంచి మనీ సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఈరోజు వీడియో ఏమిటంటే, నేను పొదుపు చేయాలి అని అనుకున్న వెంటనే నేను చేసినటువంటి చాలా కష్టపడి ఈ 3 నెలలు కష్టపడి నేను సంపాదించిన డబ్బండి. అంటే సంపాదించడం అంటే నేను మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను, పొదుపు చేయడం కూడా ఒక సంపాదనే అని. నిజంగా నేను ఇంత డబ్బును ప్రతి నెల వేస్ట్ చేస్తున్నానా అనిపించిందండి నేను ఈ టిప్ ఫాలో అయిన తర్వాత. ఇంకా తర్వాత మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఒక్క 3 నెలలు మీరు కూడా ఇలా చేసి చూడండి, మీకే ఈ టిప్ నచ్చుతుంది, 100% నచ్చుతుందని, మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. 3 నెలలు నేను కష్టపడ సంపాదించిన డబ్బండి. మొదటిది వచ్చేసి, ప్రతి నెల జీతం రాగానే నేను పొదుపు చేస్తున్నాను అని చెప్పి మా వారి దగ్గర నేను ప్రతి నెల 1000 రూపాయలు అయితే తీసుకొని ఈ డబ్బాలో ఉంచానండి. అలా 1000 రూపాయలు తీసుకొని ఉంచడం వలన నాకైతే ప్రతి నెల 1000 రూపాయలు అంటే 3 నెలలు కదా, మనము 3000 రూపాయలు అయితే నేను ఇందులో వేసేసానండి. ప్రతి నెల 1000 రూపాయలను 3000 రూపాయలనైతే నేను ఇందులో వేసేసాను, మొదటి టిప్పు. ఇంకా తర్వాత రెండవది వచ్చేసి సరుకులండి. నేను సరుకులు తెచ్చుకునేటప్పుడు నేను మీకు చెప్పాను కదా ముందు వీడియోలో, నేను చూసి జాగ్రత్తగా ఏవేవి తెచ్చుకుంటే మనకు తక్కువ కాస్ట్లో వస్తుంది, ఏవి అవసరమో వాటిని మాత్రమే నేను తెచ్చుకోవడం వలన నేను ప్రతి నెల 500 అయితే సేవ్ చేయగలిగినానండి. మీరు కూడా గమనించండి, ఈ 3 నెలలు నేను సేవింగ్స్ చేసిన అమౌంటేనండి ఇది. నాకు ప్రతి నెల సరుకులకు 500 రూపాయలు, అంతకు ముందు కంటే ఇప్పుడు 500 రూపాయలు నేనైతే సేవింగ్స్ చేసినానండి. ఫుడ్ వేస్ట్ కాకుండా ఎంతవరకు అవసరమో అంతనే, పురుగులు పట్టిపోకుండా ఇలా నాకు ఏవైతే అవసరం ఉన్నాయో వాటిని మాత్రమే నేను లిస్ట్ రాసుకొని వెళ్ళడం వలన నేనైతే ప్రతి నెల 500 సేవ్ చేసినానండి. అది 3 నెలలకు వచ్చేసి 1500 రూపాయలు అయ్యింది. ఇంకా తర్వాత మూడవది వచ్చేసి కరెంట్ బిల్లు, అదేవిధంగా గ్యాస్ బిల్ అండి. ఇక్కడ కూడా నేను 500 రూపాయలనైతే సేవ్ చేశాను 3 నెలలకండి, ఒక నెలకు కాదు, 3 నెలలకు. నాకు ప్రతి నెలలో గ్యాస్ అనేది 2.5 నెల అలా వచ్చేదండి. నాకు ఈ నెల ఈసారి మాత్రం పొదుపు చేయాలని అనుకున్నప్పుడు మాత్రం నేను గ్యాస్ను స్లిమ్లో పెట్టుకొని అన్నీ వంట చేసుకోవడం వలన నేనైతే గ్యాస్ బిల్లును ఈసారి 3 నెలలు పూర్తిగా 3 నెలల 10 రోజులు అయితే నాకు వచ్చిందండి. అదేవిధంగా కరెంట్ బిల్లు కూడా నేను కరెంటు ఎప్పటికప్పుడు స్విచ్చెస్ ఎక్కడివెక్కడ ఆఫ్ చేయడం వలన, ఎక్కువ కరెంట్ వేస్ట్ చేయకుండా ఉండడం వలన మొత్తం నేనైతే కరెంట్ బిల్లును 300 తగ్గించగలిగినానండి. మొత్తం కరెంట్ బిల్లు, గ్యాస్ బిల్లు మొత్తం కలిసి నాకు ఈ 3 నెలల్లో 500 రూపాయలు అయితే సేవ్ అయిందండి. 3 నెలలకండి, ఇది ఒక్క నెలకు కాదు. ఈ 3 నెలలకు వచ్చేసి 500 రూపాయలు సేవ్ అయింది. ఇంకా తర్వాత కూరగాయలండి, నేను మీకు నా వీడియోలో చూపించాను ప్రీవియస్ వీడియోలో. కూరగాయలు నేను ఇంటి దగ్గరే పండించుకున్నానండి. నాకు ఇంటి దగ్గర లేని కూరగాయలను నేను కొన్నాను. ఈ 3 నెలలకు వచ్చేసి నాకు 500 రూపాయలు అయితే నేను కూరగాయలకు సేవ్ చేసినానండి. ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడైతే ఏవి అవసరమో అవే తెచ్చుకున్నాను, వేస్ట్ చేయకుండా. ఆకుకూరలు ఎక్కువగా కొని అవి కుళ్ళిపోవడం, టమోటాలు ఎక్కువగా కొని అవి కుళ్ళిపోవడం, అలా కాకుండా నాకు ఏవైతే అవసరమో వాటినే కొన్నాను. నేను అందులో ఇంకా నేను గోంగూర, బెండకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు, టమోటాలు ఇవన్నీ నేను ఇంటి దగ్గరే వేసుకున్నానండి. వేసుకోవడం వలన నాకు కొంచెం మనీ అయితే సేవ్ అయింది. 3 నెలలకు వచ్చేసి నేను 500 రూపాయలను అయితే తీసి డబ్బాలో ఉంచానండి. ఇంకా తర్వాత ఐదవదిగా పాత సామాన్లండి. పాత సామాన్లకు ఇంతకుముందు ఒక వీడియోలో నేను అప్పుడు అమ్మేశాను. మళ్ళీ ఈ 3 నెలలకు వచ్చేసి పాల ప్యాకెట్లు, మనకు పాల ప్యాకెట్లు కొనేవాళ్ళు ఉంటారు, పాత బాటిల్స్ కొనేవాళ్ళు ఉంటారు, ప్లాస్టిక్ సామాన్లు కొనేవాళ్ళు ఉంటారండి. ఇంకా అదేవిధంగా పాత న్యూస్ పేపర్లు కొనేవాళ్ళు ఉంటారు, పాతవి బుక్స్ కొనేవాళ్ళు ఉంటారు, ఇంకా అదేవిధంగా పాత బట్టలు కూడా కొనేవాళ్ళు ఉన్నారండి. వీటన్నిటి ద్వారా నేను ఈ 3 నెలలకు ఒక 500 రూపాయలనైతే సేవ్ చేసినానండి. నేను నిజంగా ఈ టిప్పు మీరు అనుకోవచ్చు, మీరు ఫాలో మాకు చెప్పడమే కదా, మీరు ఫాలో అవ్వచ్చు కదా, అందుకని నేను చేసి చూపించినానండి. ఈ 3 నెలలకు వచ్చేసి నేను నాకు పాల ప్యాకెట్స్కు, బాటిల్స్కు, ప్లాస్టిక్ సామాన్లకి, న్యూస్ పేపర్లకి, పిల్లల పుస్తకాలకి, పాతవి చీరలు ఉంటాయి కదండి, పాత చీర 10 రూపాయలని తీసుకున్నారు. అవి ఎందుకు పక్కన పడేయడం అని చెప్పేసి నేను పాత చీరలను అమ్మేయడం వలన నేను 500 రూపాయలను అయితే సేవ్ చేసినానండి. ఇంకా తర్వాత ఫాస్ట్ ఫుడ్ అండి. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ అంటే నేను ఎక్కడికి రెస్టారెంట్లకు వెళ్ళలేదండి. ఈ 3 నెలల్లో బయటికి ఎక్కడికి మేము కానీ నేను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవ్వరం కూడా మేము బయటికి వెళ్ళి తినలేదు. సండే వస్తే ఇంట్లోనే ఏదో ఒకటి తెచ్చుకొని తిన్నాము. అలా రెస్టారెంట్కు వెళ్ళకపోవడం వలన ఈ 3 నెలలకు వచ్చేసి నేను 500 రూపాయలను అయితే నేను సేవ్ చేయగలిగినానండి. మేము ఎక్కువగా బయట ఎక్కువ తినము, అలా అందుకనేసి ఎప్పుడన్నా మనము బయటికి వెళ్ళాలనుకుంటే ఒక 500 ఖర్చు అవుతుంది కదండి. అందుకని నేను ఈ 3 నెలలు కాను నేను ఒక 500 తీసి పక్కన ఉంచాను. ఈ 3 నెలల్లో కూడా మేము ఎక్కడికి బయటికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాము. ఇంట్లోనే అన్నీ తెచ్చుకొని హ్యాపీగా వండుకొని తిన్నాము. దానికంటూ ఒక 500 తీసి నేను ఈ డబ్బాలో వేశానండి. ఇంకా తర్వాత ఈ 3 నెలల్లో నేను ఒక్క చీర కూడా కొనలేదండి. శ్రావణ మాసం అని చెప్పేసి అందరూ శారీస్ అయితే కొన్నారు, కానీ నేను ఒక్క శారీ కూడా కొనలేదు. నేను మీకు నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, వాట్సాప్ గ్రూప్లో ఉన్నామంటే మనము కొత్త శారీస్ వచ్చాయంటే ఒక్క శారీ అయినా కొనాలనేటువంటి ఆలోచన మనలో ఉంటుంది. నేను ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో నుంచి ఎగ్జిట్ కావడం వలన ఈ 3 నెలల్లో నేను ఒక్క చీర కూడా కొనలేదండి. నేను ఎక్కువ కాస్ట్ పెట్టి కొనను, 500 అలా పెట్టి కొంటాను కాబట్టి ఒక 500 అయితే ఈ 3 నెలల్లో తీసి నేను పక్కన ఉంచానండి. ఇంకా తర్వాత ఐరన్కి వచ్చేసి నేను ఐరన్ బట్టలు ఎక్కడ బయట ఇవ్వకుండా ఇంట్లోనే ఐరన్ చేసుకున్నానండి. ఇంట్లోనే ఐరన్ చేసుకోవడం వలన నాకు 300 రూపీస్ అయితే సేవ్ అయింది. నా బట్టలు, మా వారి బట్టలు, పిల్లల బట్టలు ఇలా నేను ఇంట్లోనే ఐరన్ చేసుకున్నానండి. ఈ 3 మంత్స్ వచ్చేసి నాకు ప్రతి నెల 100 రూపాయలు ఐరన్కి అయ్యేదండి. ఈ 3 నెలల్లో నాకు 300 రూపాయలు నేనే ఐరన్ చేసుకున్నా కాబట్టి ఈ 300 రూపాయలు తీసేసి నేను సేవింగ్స్ డబ్బాలో వేశాను. ఇంకా తర్వాత కాయిన్స్ అండి. ఈ కాయిన్స్ నేను ఎప్పటివప్పుడు తీసి ఒక డబ్బాలో వేయడం వలన కాయిన్స్ కూడా నేను 200 రూపీస్ అయినాయండి. కాయిన్స్ 5 ఫైవ్స్ అయితేనేమి, 2 రూపీస్ అయితేనేమి, 1 రూపీ అయితేనేమి, ఇవన్నీ కలిసి కాయిన్స్ మొత్తం నా దగ్గర 200 రూపీస్ అయినాయండి. ఇవి కూడా నేను ఒక డబ్బాలో వేసి ఉంచాను. ఇంకా తర్వాత నేను మొబైల్లో కొన్ని యాప్స్ డిలీట్ చేయడం వలన 500 రూపీస్ అయితే సేవ్ చేయగలిగినానండి. ఫ్లిప్కార్టు, అమెజాను, ఇంకా ఆ తర్వాత మొబైల్లో తక్కువ చూడడం, మొబైల్ డేటాను తక్కువగా వేసుకోవడము, ఆ తర్వాత మొబైల్లో ఎటువంటివి నేను చూసి వంట సామాన్లు అయితేనేమి, శారీస్ అయితేనేమి, డ్రెస్సెస్ అయితేనేమి, నైటీస్ అయితేనేమి, ఇవేవి కొనుక్కోకుండా నేనైతే మొబైల్ యాప్స్ ద్వారా నేనైతే 500 రూపీస్ అయితే సేవ్ చేయగలిగినానండి. ఇలా మొత్తం నేను టోటల్గా కూడుకుంటే నాకు ఎంత అమౌంట్ వచ్చిందంటే, ఫస్ట్ ప్రతి నెల 1000 రూపాయలు అంటే 3000 కదా, 3 నెలలకు 3000, సరుకులకు వచ్చేసి 1500, ఇలా మొత్తం అంతా కూడుకుంటే నాకు 8000 రూపాయలు అయితే సేవ్ అయిందండి. ఈ డబ్బాలో నేను 8000 రూపాయలనైతే 3 నెలలకు పొదుపు చేయగలిగినాను. పొదుపు కాదండి, 8000 రూపాయలనైతే నేను సంపాదించగలిగినానండి. 8000 రూపాయలు సంపాదించడం అంటే అంత ఈజీ కాదు. ఇంట్లోనే కూర్చొని నేను ఎక్కడికి పనికి వెళ్ళలేదు, ఎక్కడికి నేను ఎవరికి నేను ఏమి చెప్పలేదు, కానీ నాకు వచ్చిన డబ్బులో నుంచి నేను 8000 రూపాయలనైతే సంపాదించగలిగినానండి, నేను కష్టపడి పని చేసుకోవడం వలన. ఇవే కాదండి, ఇంకా చాలా చాలా టిప్స్ ఉన్నాయి. నేనైతే పని వాళ్ళను, డోబీ వాళ్ళను ఎప్పుడు పెట్టుకోలేదు కాబట్టి నాకు అవి నేనే పని చేసుకుంటా కాబట్టి డోబీ డబ్బులు, ఈ పని వాళ్ళ డబ్బులు అయితే నేను ఎప్పుడు తీసి పక్కన ఉంచలేదు. అవి నేనే ఎప్పుడు చేసుకునేదాన్ని కాబట్టి. ఇలా మీకు ఒకవేళ దోబీ లేదంటే పని వాళ్ళు ఉంటే ఒక్క 2 నెలలు మీరు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కంటే ఇలాంటి చిన్న చిన్న పనులు మీరు చేయడం వలన ఎంతో కొంత మనీని అయితే మీరు సేవ్ చేయగలుగుతారండి. నేను 8,000 సేవ్ చేయగలిగినాను. మీరు ఇంకా కొంచెం ఎక్కువైనా చేయొచ్చు, లేదంటే ఇంకా కొంచెం తక్కువైనా చేయొచ్చు. మేము ఇంట్లో 5 మంది ఉన్నాం కాబట్టి 8,000 చేయగలిగినాను. మీ మీ శాలరీని బట్టి మీరు ఎంతైతే సేవ్ చేయగలరో అంత సేవ్ చేయండి. ఆ సేవ్ చేసిన దాన్ని మీ సంపాదన అనుకోండి. ఎందుకంటే ఖర్చు పెట్టడం చాలా ఈజీ అండి, సంపాదించడం చాలా కష్టము. డబ్బు సంపాదించినంత ఈజీగా పొదుపు అయితే చేయలేము. ఒక్క 3 నెలలు నా మాట విని మీరు పొదుపు చేయగలిగినారంటే 5,000 నుంచి 10,000 రూపాయలు అయితే మీరు సంపాదించగలరండి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎటువంటి కష్టం పడాల్సిన అవసరం లేదు. కానీ ఇంట్లోనే కూర్చొని మనము 5 నుంచి 10,000 డబ్బులనైతే మనము సంపాదించవచ్చు. 3 నెలలకండి, ఒక్క నెలకు కాదు. 3 నెలలకు 5 నుంచి 10,000 డబ్బులు అయితే మనము ఇంట్లోనే కూర్చొని మన పనులు మనం చేసుకుంటూ బద్ధకము లేకుండా 10,000 రూపాయలను సంపాదించవచ్చండి. ఈ 10,000 రూపాయలను మనము ఈ 3 నెలల్లో ఈ 10,000ను తీసి మనము ఎక్కడైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ, ఏదైనా గోల్డ్ కొనడం కానీ, లేదంటే 3 మంత్స్కి ఒకసారి మనము హోమ్ లోన్ కట్టడం కానీ, ఇలాంటివి మనము చేయడం వలన మన డబ్బు అనేది రెట్టింపు అవుతుందండి. మనము రెట్టింపు అయ్యే మన డబ్బును కూడబెట్టినట్టే దాన్ని అలానే డబ్బాలో ఉంచకుండా దాన్ని రెట్టింపు అయ్యే చోట మనం పెట్టాలండి. ఎక్కడైనా ఒక ఫ్లాట్ కొనడం కానీ ఇలా మనము చేయడం వలన మన డబ్బు రెట్టింపు అవుతుంది. నేను ఈ 3 నెలలు దీనిని ఎందుకు తీశానంటే, ఈ 3 నెలల తర్వాత నేను ఈ అమౌంట్ను తీసి వేరే చోట ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఈ డబ్బులను నేను తీసి మీకు చూయిస్తున్నాను. మీరు కూడా ఇలా చెయ్యండి. మీరు కూడా ఎంతో కొంత డబ్బునైతే సేవ్ చేయగలరు. తప్పకుండా మీరు 6-7 వేలు ఈజీగా 3 నెలలకు సేవ్ చేస్తారండి, ఎంత చిన్న కుటుంబమైనా, ఎంత తక్కువ శాలరీ అయినా. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీ లైక్ చాలా విలువైనది. అంతేకాకుండా మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇది మీకు చాలా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నానండి. మీకు ఉపయోగపడింటే మాత్రం నా ఛానల్ని ఇంతవరకు చూస్తూ ఉండండి.